Praise the Lord. ఈరోజు శుక్రవారం కదా, నేను జర్నీలో ఉన్నాను చెన్నైలో. అయినప్పటికీ దేవుని కృపను బట్టి ఒక మాట మీతో షేర్ చేసుకోవాలని నిన్న చూసి ఉన్నాం. చాలా భయంకరమైన మరి జరగరాని ఒక ప్రమాదం అని చూస్తున్నాం. ఎయిర్ ఇండియా ఫ్లైట్ గుజరాత్ అహ్మదాబాద్లో చాలా ఘోరాతి ఘోరం ఇది. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రార్థన చేద్దాం, దేవుడు తోడుండులాగున. దీన్ని బట్టి ఒక మాట దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవ దిన వృత్తాంతాలు ఇరవై అధ్యాయం పదిహేడవ వచన భాగం, భయపడకుడి జడియకుడి, యెహోవా మీతో కూడా ఉండును. ఎన్నో ప్రమాదాలు చూస్తూ ఉంటాం, మన కుటుంబాల్లో ఎన్నో సమస్యలు చూస్తూ ఉంటాం, వ్యాధులు చూస్తూ ఉంటాం, కష్టాలు, అప్పులు, కన్నీటి వేదన, ఇలా ఎన్నో ఉంటూ ఉంటాయి. కానీ భయపడద్దు, జడియవద్దు, ఎందుకంటే దేవుడు మనకి తోడుగా ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. వాక్యాన్ని నమ్మి ప్రార్థన చేయి, నీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఇలా చెప్తే చాలామంది చాలా జోక్గా తీసుకుంటారు, కానీ దేవుడు మాత్రం చాలా సీరియస్గా చెప్తున్నాడు. భయపడకుడి, జడియకుడి, నీ దేవుడని యెహోవానైన నేను నీతో కూడా ఉన్నాను అంటున్నాడు. ఆయనతో షేర్ చేసుకో. మనుషులతో షేర్ చేసుకుంటాం కదా, మనుషులకు చెప్తూ ఉంటాం, నా కష్టం ఇది, నా పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఏంటో అర్థం కావట్లేదు, తలకిందులైపోయింది నా బ్రతుకు, అప్పుల పాలైపోయాను, ఇలా కష్టాల పాలైపోయాను, శ్రమలే, ఎటు చూసిన శ్రమలే అనుకుంటున్నావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన కృప నిన్ను బలపరిచేదిగా ఉందని కూడా కీర్తనలు రాసిన గ్రంథం తొంభై నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచ్చిన భాగంలో నీ కృప నన్ను బలపరుచుచున్నది అని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో. ఎవరు నిన్ను బలపరిచేవారు లేరు. నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ కొలీగ్స్ కావచ్చు, ఎవరు కూడా నిన్ను బలపరచరు. కానీ నీ దేవుడు మాత్రమే నిన్ను బలపరుస్తాడు. ఆయన నిన్ను బలపరచాలన్నా, నువ్వు ధైర్యంగా ఉండాలన్నా మత్తయి రాసిన సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటో వచన భాగం, మెలకువగా ఉండి ప్రార్థన చేయటం అలవాటు చేసుకో. ఇది నీ జీవితంలో లేదేమో, ఇది లేక నీ జీవితంలో సమస్యలు వస్తున్నాయేమో, మెలకువ కలిగి ఉండి ప్రార్థన చేయి. దేవుడు ఉన్నాడు, నా ముందర నడిచేవాడు యెహోవాని నమ్మి నమ్మకంతో ప్రార్థన చేయి. ఈ మాటను జ్ఞాపకం చేసుకో. రెండవ దిన వృత్తాంతాలు రాసిన మాట, భయపడవద్దు, జడియవద్దు, ఎవరికి కూడా తల వంచొద్దు. నీ దేవుని ముందు తల వంచు, ఆయన సన్నిధిలో మోకాళ్ళి ప్రార్థన చే. దేవుడు నీ జీవితాన్ని అద్భుతంగా మార్చిపోతున్నాడు. నీ కన్నీటిని తుడవబోతున్నాడు. నీకున్న ప్రతి సమస్య నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. ఆయన తప్ప ఏ ఒక్కరు కూడా నీకు సహాయం చేయలేరు. ఆయనే నీకున్న పరిస్థితుల్లోంచి నిన్ను బయటకు తీసుకురాగలడు. నమ్ముతున్నావా? ఇంకెందుకు ఆలస్యం, ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా నీ జీవితాన్ని మార్చును గాక. దేవుడు నీకు తోడైన గాక. God bless you. Subscribe.